హెల్త్ విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. అతి ఆలోచనలకు వెళ్ళి బాగా ఉన్న ఆరోగ్యాన్ని అస్సలు పాడు చేసుకోకూడదు. అది జుట్టు కోసమైనా, కలర్ కోసమైనా, లేదంటే హైట్ కోసమైనా కానీ ఎలాంటి పరిస్థితి అయినా సరే పుట్టుకతో వచ్చిన వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వయసుతో వచ్చే మార్పుల గురించి బెంగ అసలే వద్దు. కానీ ఏ మాత్రం తప్పుగా ఆలోచించినా సరే హైదరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిఖిల్ రెడ్డి మాదిరిగానే జీవితం అల్లకల్లోలమవుతుంది. హైదరాబాద్కు చెందిన నిఖిల్ రెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్. 24 ఏళ్లకే లైఫ్లో సెటిల్ అయిపోయాడు. ఆయనకు దర్జాగా నెలకు ₹1,00,000 జీతం కూడా వస్తోంది. పైగా అతని కుటుంబం ఉన్నత వర్గానికి చెందినదే. కానీ తనకు చిన్నప్పటి నుంచి కూడా ఒకటే ఆలోచన, హైట్ ఎక్కువగా లేనని బాధపడుతూ ఉండేవాడు. వాస్తవానికి నిఖిల్ రెడ్డిది యావరేజ్ హైట్ కంటే ఎక్కువే, 5 అడుగుల 7 అంగుళాలు. కానీ మరో 3 ఇంచులు పెంచుకుంటే 6 అడుగుల ఆజానా బాహుడిలా కనిపించాలనేది తపన. ఇది తప్ప మరో సమస్యే లేదు. దీంతో నిఖిల్ రెడ్డి మొదట హైట్ పెరిగేందుకు మార్గాలను విపరీతంగా నెట్లో వెతికాడు. ఆ తర్వాత కొంతమంది స్నేహితులు ఇచ్చిన రాంగ్ గైడెన్స్ ఆయన జీవితాన్నే మార్చేసింది, తలకిందులు చేసింది. లింబ్ లెంథనింగ్ సర్జరీ ద్వారా హైట్ పెరగొచ్చని చెప్పారు. దాని గురించి ఇంటర్నెట్లో తెగ శోధించేశాడు. ఆ తర్వాత లింబ్ లెంథనింగ్ సర్జరీతో హైట్ పెరగొచ్చని నెట్లో కూడా ఉన్నా అసలు సాధ్యమవుతుందా అని హైదరాబాద్లోని ఒక ప్రముఖ హాస్పిటల్కు చెందిన సర్జన్ను సంప్రదించాడు. ఇక్కడే సదరు డాక్టర్ ఆయన లింబ్ లెంథనింగ్ ద్వారా 3 ఇంచులు సులభంగా పెరగొచ్చు అని చెప్పాడు. ఆపరేషన్ చేసి మీకు హైట్ పెంచుతానని సలహా ఇచ్చాడు. అంతేకాదు, కొద్ది రోజుల్లోనే మీరు సర్జరీ తర్వాత నార్మల్గా మారుతారని నిఖిల్కు చెప్పాడు. అంతేకాక సపోర్టింగ్ డాక్టర్లు, హాస్పిటల్ చీఫ్ డాక్టర్లు కూడా నిఖిల్కు ఆపరేషన్ చేసుకుని హైట్ పెరగొచ్చని సలహాలు ఇచ్చేశారు. పైగా 4 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. డబ్బు గురించి నిఖిల్ రెడ్డికి పెద్దగా ఇబ్బంది లేదు. ఇక నిఖిల్ రెడ్డి 2-3 సార్లు హైట్ పెరిగే ఆపరేషన్ గురించి ఇంట్లో చెబితే అతని పేరెంట్స్ చేవాట్లు పెట్టారు. అనవసరంగా హాయిగా ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని సూచించారు. దీంతో నిఖిల్ రెడ్డి తమ తల్లిదండ్రులకు చెప్పకుండా ఉండాలని డిసైడ్ అయ్యాడు. అదీకాక ఇది ఒక పేరున్న హాస్పిటల్ అనే కారణంతో సర్జరీకి రెడీ అయిపోయాడు. అయితే ఇలాంటి ఆపరేషన్ను నైతికంగా చేయకూడదంటారు నిపుణులు. కానీ సదరు సర్జన్తో పాటు ఇతర డాక్టర్లు డబ్బుల కోసం ఏకంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని కాలు కోసి లింబ్ లెంథనింగ్ ఆపరేషన్ చేశారు. పైగా ఆసుపత్రిలో నిఖిల్ రెడ్డి పేరెంట్స్ సంతకం కూడా తీసుకోలేదు. హై రిస్క్ కాన్సెప్ట్ పేపర్ మీద నిఖిల్ స్నేహితుడి సంతకం తీసుకున్నారు. కానీ అతను భయపడి సురేష్ అనే ఒక మారుపేరు రాసి సంతకం చేశాడు. అతని ఐడెంటిటీ కూడా చెక్ చేయలేదనే విమర్శలు కూడా వచ్చాయి. ఇక ఏప్రిల్ 2016న నిఖిల్ రెడ్డి సదరు పేరున్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. పేరెంట్స్ కు తెలియకుండా సర్జరీ చేయించుకున్నాడు. అయితే ఇక్కడ ఇంట్లో నుంచి ఒక పర్సన్ మిస్ అయ్యాడు అని తండ్రి కనిపించింది. ఎన్ని రోజులకి కొడుకు ఇంటికి రాకపోవడంతో నా కుమారుడు కనిపించడం లేదు అని నిఖిల్ తండ్రి గోవర్ధన్ రెడ్డి తన బంధువులు, స్నేహితుల ఇళ్లకు ఫోన్ చేసి టెన్షన్ పడ్డాడు. ఇక చేసేదేమీ లేక చివరకు పోలీసుల దగ్గరకు వెళదామనుకున్నాడు. అయితే ఈలోపే ఆయనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదే ఆసుపత్రి నుంచి.
మీ అబ్బాయి హైట్ ఆపరేషన్ చేయించుకున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ పేరెంట్స్ కుప్పకూలిపోయారు. హాయిగా ఉన్న 24 ఏళ్ల తమ కొడుకు ఆపరేషన్ పేరుతో ఆరోగ్యం పాడు చేసుకున్నాడని కన్నీటి పర్యంతమయ్యాడు. హుటాహుటిన నిఖిల్ రెడ్డి దగ్గరకు పరిగెత్తుకెళ్లారు పేరెంట్స్. నిఖిల్ని అక్కడ పరిస్థితి చూసి ఇంకా అస్సలు తట్టుకోలేకపోయారు. కానీ ఆ ఆపరేషన్ తర్వాత తమ తండ్రిని నిఖిల్ సముదాయించాడు. వారం తర్వాత నార్మల్ అవుతుంది, నెల రోజుల్లో మొత్తం సెట్ అయిపోతుందని చెప్పడంతో కాస్తంత కుదుట పడ్డారు పేరెంట్స్. కానీ 10 రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ రావడం మొదలైంది. పరిస్థితి మొత్తం దాటిపోయేలా నిఖిల్ తండ్రికి అర్థమైంది. అప్పటి వరకు ఈ విషయం ఆసుపత్రికి అలాగే నిఖిల్ ఇంటికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఈ న్యూస్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. 10 రోజుల తర్వాత కూడా ఇన్ఫెక్షన్ పెరిగి నడవలేని స్థితికి వచ్చిన తర్వాత మీడియా ముందుకు వచ్చి లబోదిబోమన్నాడు నిఖిల్ తండ్రి. హైట్ పేరుతో డాక్టర్లు డబ్బు కోసం తమ కొడుకు జీవితాన్ని నాశనం చేశారని వాపోయాడు. ఇన్ఫెక్షన్లతో వాయటంతో పాటు పుండులా మారిపోవడంతో భయపడిపోయాడు. నలుగురు సాయం చేస్తే కానీ వాష్రూమ్కి వెళ్లలేని స్థితికి వెళ్లిపోయాడు. ఆ న్యూస్ దేశవ్యాప్తంగా సంచలనం. హైట్ ఎక్కువగా కనిపించేందుకు హైదరాబాద్లో ఒక యువకుడు ఆపరేషన్ చేయించుకుంటే వికటించిందని నానా హంగామా జరిగిపోయింది. అంతేకాదు, నిఖిల్ బంధువులు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్కి కూడా ఫిర్యాదు చేశారు. కేసును పరిశీలించిన నిపుణులు సదరు ఆసుపత్రి యాజమాన్యాన్ని, సర్జరీ చేసిన డాక్టర్లని పిలిచి ప్రశ్నించారు. అయితే నిఖిల్ రెడ్డి చెప్పిన వివరాలకు పూర్తి విరుద్ధంగా స్టేట్మెంట్ ఇచ్చారట డాక్టర్లు. అతను అడల్ట్, తనకు ఏం కావాలో తెలుసు. 6 నెలల నుంచి మేం అన్ని వివరాలు చెప్పాం, ఆపరేషన్ తర్వాత ఇబ్బందుల గురించి కూడా చెప్పామని, మా తప్పు ఏమీ లేదని వాదించారు డాక్టర్లు. అయితే అసలు ఇలాంటి ఆపరేషన్ చేయడమే తప్పని నిపుణులు విమర్శించారు. ఆ తర్వాత నిఖిల్ రెడ్డి సర్జరీ కేసును ఎథిక్స్ కమిటీకి పంపించారు. అక్కడ ఆపరేషన్ చేసిన సర్జన్ తీరును తప్పుపట్టారు. 5.7 ఫీట్ హైట్ ఉన్న మనిషికి ఎలా ఆపరేషన్ చేస్తారు? వారు తెలియక వస్తారు. ఆపరేషన్ చేస్తే నష్టమని చెప్పాలి. కాలుకు రాడ్లు వేస్తే ఆ తర్వాత జీవితంలో మరువులు మోయగలడా? భవిష్యత్తులో గవర్నమెంట్ ఉద్యోగాలకు పనికొస్తాడా అని ఎథిక్స్ కమిటీ ప్రశ్నలు సంధించడంతో నీళ్లు నమిలేశాడు. ఆ తర్వాత సర్జన్ చేయకూడని తప్పు చేశాడని సదరు సర్జన్ లైసెన్స్ను 2 ఏళ్ల పాటు క్యాన్సిల్ చేశారు ప్రభుత్వాధికారులు. ఇక ఆపరేషన్ చేయించుకున్న తరువాత 10 నెలలైనా నిఖిల్ రెడ్డి బెడ్కే పరిమితమయ్యాడు. బంగారం లాంటి జాబ్ను కూడా కోల్పోవాల్సి వచ్చింది. అంతేకాదు, ఏడాది తర్వాత రాడ్లను తొలగించినా సరే సరిగ్గా నడవలేని పరిస్థితి. దాదాపు 2 ఏళ్ల పాటు నరకం చూశాడు నిఖిల్ రెడ్డి. ఇప్పటికీ నిఖిల్ రెడ్డి ఎలాంటి పరిగెత్తే గేమ్స్ను కాదు కదా, చిన్న చిన్న స్పోర్ట్స్ను కూడా ఆడలేడని నిఖిల్ పేరెంట్స్ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఫుట్బాల్ను విపరీతంగా ఆడే నిఖిల్ అతి జాగ్రత్తగా నడవాల్సి రావడం చూసి బాధపడుతున్నారు. ఇక నిఖిల్ ఆరోగ్యంగా కోలుకునే వరకు బాధ్యత వహించాలని, కేర్ తీసుకోవాలని ప్రభుత్వం సదరు ఆసుపత్రిని ఆదేశించింది. అయితే ఎంత చేసినా 3 ఇంచులు పెంచుతామని ఆపరేషన్ చేసిన సర్జన్ కేవలం ఇంచున్నర పెంచారు. అది కూడా రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్లో కాస్త తేడాలున్నాయనే బాధను కూడా వెళ్ళగక్కారు నిఖిల్. హాయిగా సాగిపోతున్న జీవితంలోకి లేనిపోని చిక్కులను తెచ్చుకున్నారు ఆయన. ఇటు డాక్టర్లు సైతం ఎలాంటి పనికిమాలిన సర్జరీలు చేయకూడదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నిఖిల్ రెడ్డి బంధువులు కూడా. ఇటు నిఖిల్ రెడ్డి మాత్రం తనలా ఎవరూ ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని కోరుకుంటున్నాడు. హైట్ ఎంత ఉన్నా పర్వాలేదు, పుట్టుకతో వచ్చిన హైట్ చాలు, ఇలా కృత్రిమ పద్ధతిలో వెళ్తే జీవితం ఇబ్బంది పడాల్సి వస్తుందని చెబుతున్నాడు. అయితే వాస్తవానికి తెలిసి తెలియని వయసులో యువకులు ఇలాంటి వాటి కోసం వచ్చినప్పుడు డాక్టర్లే వాటిని ఎంకరేజ్ చేయకుండా పంపించాలని ప్రముఖ వైద్యులు సూచిస్తున్నారు. ఇది అనవసరమైన సర్జరీ, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఇలా హైట్ కోసం వెళ్ళి బంగారు భవిష్యత్తును పాడు చేసుకొని ఇప్పుడు జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. ఎందుకంటే బరువులు ఎత్తడం కానీ పరిగెత్తడం కానీ చేస్తే ఏదైనా జరగచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. మంచి వైద్యులను సంప్రదించి ఒకరికి నలుగురు ఒపీనియన్స్ తీసుకుంటే చాలు, అదే మేలు. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.